పెన్షన్ వెంటనే, ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే, వృద్ధుల, వితంతుల, వికలాంగుల ఐక్యత, వృద్ధుల, వితంతుల, వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆసరా పెన్షన్దారుల ఐక్యత. నశించాలే ప్రభుత్వం నుండి వైఖరి, నశించాలే కాంగ్రెస్ ప్రభుత్వం నుండి వైఖరి. We want justice. We want justice. We want justice. ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే, ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే న్యాయం చేయాలి. ఆసరా పెన్షన్దారులకు వెంటనే న్యాయం చేయాలి. ఆసరా పెన్షన్దారులకు వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా. వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నశించాలే ప్రభుత్వం నుండి వైఖరి, నశించాలే ప్రభుత్వం నుండి వైఖరి, నశించాలే ప్రభుత్వం నుండి వైఖరి. ఆదుకోవాలి ఆసరా పెన్షన్దారులను వెంటనే, ఆదుకోవాలి ఆసరా పెన్షన్దారులను వెంటనే. నశించాలే ప్రభుత్వం నుండి వైఖరి, కట్టుబడి ఉండాలి ఇచ్చిన మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కట్టుబడి ఉండాలి ఇచ్చిన మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కట్టుబడి ఉండాలి ఇచ్చిన మాటకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే. వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆసరా పెన్షన్లు పెంచాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆసరా పెన్షన్దారుల ఆధ్వర్యంలో మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మా యొక్క ప్రభుత్వం నాలుగు వేల రెండు వేలు ఉన్న ఈ యొక్క ఆసరా పెన్షన్లను నాలుగు వేలు వేస్తాం, అంతేకాకుండా నరాలు చచ్చుబడి కన్ను లేని వారికి, మంచాన పడుకున్న వారికి, నిత్యం మంచాలనే ఉండే వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. చెప్పి ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తుంది, అయినా కూడా ఆ యొక్క పెన్షన్లు పెంచకుండా కాలయాపన చేస్తుంది. అప్పుడు ఆ రోజు ఆయన అన్నాడు, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, పప్పులు ఉప్పులు చూసుకుంటే ఈ యొక్క రోగాలకు, బీపీ షుగర్లకు యొక్క రెండు వేల రూపాయలు సరిపోతలేవు. ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చేది సరిపోతలేదు. కాబట్టి మా యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు పెంచుతాం, నాలుగు వేలు ఉన్న పెన్షన్ మేము ఆరు వేలు పెంచుతాం, అలాగే దివ్యాంగులకు పదిహేను వేలు పెంచుతామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చిన ఓకే, మరి మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళు ఉన్నారా అంటే లేరు. మాట ఇచ్చి రెండు సంవత్సరాలైనా కూడా మరి పెంచకుండా నిర్లక్ష్యం చేస్తుంది. మరి ఆ రోజు మాట ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్లు పెంచడం లేదు. మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం మరి యొక్క పెన్షన్ల గురించి మాట్లాడడం లేదు. మరి ఈ యొక్క గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గతంలో కూడా వీరి గురించి ఉద్యమం చేసి వీరి యొక్క పెన్షన్లు పెంచేందుకు ఎంతో కృషి చేసి పెన్షన్లు పెంచేందుకు ఉద్యమం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు కూడా వీరికి మరి వీరికి అన్యాయం జరుగుతుంది, వీరికి ఒప్పుకున్న ప్రకారంగా వీళ్ళకి పెన్షన్ ఇస్తలేదని చెప్పి అన్నగారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి వీరితల వారిగా మేము కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. కాబట్టి మేము ఇప్పటికైనా మేము ఈ యొక్క ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఓట్ల కోసం మీరైతే మీరు ఎలాగైతే మేము మీరు ఓట్ల కోసం వాడుకున్నారో, మీరు ఏ రకంగా అయితే మాట ఇచ్చిందో మరి ఆ మాట ప్రకారం మీరు ఖచ్చితంగా మీరు వృద్ధులకు, వితంతులకు, చేనేత గీత కార్మికులకు మీరు రెండు వేల నుండి నాలుగు వేల వరకు, మరి వికలాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేల వరకు, నరాలు చచ్చుబడి మంచానికే పరిమితమైన వాళ్లకు, కళ్ళు లేని దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలు మీరు ఏ రకంగా అయితే ఇస్తున్నారో ఖచ్చితంగా మీరు ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారు. లేని పక్షంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఉద్యమాన్ని ఉధృతం చేయవలసి ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే మీరు ఈ యొక్క వచ్చే నెల పదిహేను తారీఖు లోపల మీరు ఖచ్చితంగా పెన్షన్ పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల జరగబోయే పరిణామాలకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. గంగారపు శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి, హన్మకొండ జిల్లా.
అందరికీ నమస్కారం. నా పేరు గంట లక్ష్మి, మా ధర్మసాగర్ మండలం, ధర్మసాగర్ గ్రామం. నేను అంగవైకల్యం వికలాంగురాలను. నాకు కాలు లేదు. మాకు గవర్నమెంట్ నాలుగు వేల పెన్షన్ ఇస్తే మందులకు, సూదులకు, ఇంట్లో పరిస్థితులు, వంట సామాన్లకు సరిపోవట్లేదు. మాకు వెంటనే ఆరు వేల పెన్షన్ ఇస్తామని ఒప్పుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆరు వేల పెన్షన్ మాకు అమలు చేయాలి. అమలు చేయకపోతే మాత్రం మేము ఇంకా ఎక్కువ డిమాండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఖచ్చితంగా ఆరు వేలు పెంచుతానని మా ఓట్ల కోసం మమ్మల్ని అప్పుడు మాకు ఆశ పెట్టిండు. ఏది మాకు మేము ఓట్లు వేస్తామని ఎక్కడో మూలకున్న వాళ్ళని అందరు తీసుకుపోయి మా చేత ఓట్లు వేయించుకొని ఆయన శివాసనం ఎక్కి ఈ రోజు మాకు ఇచ్చిన మాట తప్పుడు. మా అందరికీ అన్ని రకాలుగా వ్యవసాయానికి కానీ వాళ్ళ ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా పెంచడం జరుగుతుంది. కానీ ఒక వికలాంగులను మాత్రం చిన్న చూపు చూసి వికలాంగులకు మాత్రం పెంచడం లేదు. వికలాంగులను ఎప్పుడు ఏదైనా ఇంతవరకు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు నరైతుంది, వికలాంగులకి ఇది ఇస్తాము అని అది మాత్రం ఇంతవరకు అమలు చేయలేదు. ఎలాంటిది వికలాంగులను పట్టించుకోలేదు. వికలాంగులను ఎక్కడ మూలకున్నామో అక్కడనే మూలకుంచిండు. మమ్మల్ని అసలు ముందుకు అడిగేయనిట్లేదు. ఇక మేము రోడ్ ఎక్కినాము, రోడ్లపై మేము ధర్నాలు చేయడానికైనా నిరాశన చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం మేము.